తింటే గారెలు తినాలి, వింటే భారతమే వినాలని చిన్నప్పుడు మా సార్ చెప్పిన మాటలు అయితే గుర్తుకొచ్చినాయి. చిన్నప్పుడు ఎవరి మాట ఇన్నైనాకున్నా బల్ల చదువు చెప్పే సార్ మాట అయితే ఖచ్చితంగా వింటుంటిమి. అందుకే మా సార్ చెప్పిన మాట గుర్తుకొచ్చి మావతోటైతే గారెప్పలు చేపిస్తున్నా. నమస్తే దోస్తులు, ఇయ్యలను ముచ్చటేందంటే గారెప్పలు అల్కగా ఎట్లా వేసుకున్నా చూద్దాం. ఒక అరసోడంతా బియ్య పిండిలా దంచుకున్న ఎల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు, అట్లనే ఎక్కతక్క కళ్యామాకు, నువ్వులు, ఉప్పు, అట్లనే బొబ్బరి పప్పు ఒక రెండు చెంచాలంతా కారపొడి వేసుకొని ఇక కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా విసుకొని ఇక ముద్దలు ముద్దలు చేసి పక్కకైతే పెట్టుకోవాలి. నేను చదువుకున్నప్పుడు ఊరికొక సర్కార్ బడి ఉంటుంటే అందరము అల్లకే పోయి మంచిగా చదువుకుంటుంటిమి. ఓర్నియావా ఇప్పుడు ఊరుకు పది ప్రైవేట్ బళ్ళు అయినాయి, ఇళ్ళకు పంపించాలను పిల్లగాళ్ళనైతే అస్సలు అర్థమైతలేదు. తీసుకున్న పిండిని మిషన్ మీద గారప్పల్లకే వేసుకుని ఉడికైన నూనెలో వేసుకుని ఒక ఐదారు నిమిషాలు కాల్చుకుంటే గారప్పలు రెడీ అవుతాయి. ఒక పల్లెంలో ఈ గారప్పల్ని ముక్కలు ముక్కలుగా ఇరుసుకొని మీది నుంచి మటన్ పులుసు లేకపోతే చికెన్ పులుసు పోసుకొని బురద బురద కలుపుకొని తింటే సూపర్ ఉంటది. ఇక మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ కూడా పెట్టుర్రి.